పౌలు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక. తూర్పు ఐరోపా ప్రాంతంలో పౌలు ప్రారంభించిన మొదటి యేసు సమాజం ఫిలిప్పీ సంఘం. దాని గాథ అపోస్తలుల కార్యాల గ్రంథం పదహారవ అధ్యాయంలో చూడొచ్చు. ఫిలిప్పీ ప్రాచీన మాసిడోనియాలోని ఒక రోమియుల కాలనీగా ఉండేది. అక్కడ అందరూ పదవీ విరమణ చేసిన సైనికులుండేవారు. అందరిలో దేశాభిమానం పెల్లుబుకుతూ ఉండేది. ఈ లోకానికి నిజమైన రాజు యేసే అని పౌలు ప్రకటించినప్పుడు అక్కడ అతనికి ఎంతో వ్యతిరేకత ఎదురైంది. పౌలు అక్కడి నుండి వెళ్ళిపోయిన తరువాత కూడా అక్కడి యేసు అనుచరులు వ్యతిరేకతను ఇంకా శ్రమలను కూడా ఎదుర్కోవాల్సి వచ్చింది. అయితే వారు యేసు మార్గానికి నమ్మకంగా కట్టుబడి ఉత్సాహంతో నిండిన సంఘంగా నిలిచారు. పౌలు తనను ఉంచిన జైలు నుండి ఈ ఉత్తరం రాశాడు. ఒక ప్రత్యేకమైన కారణంతో ఫిలిప్పీయులు తమలో ఒక విశ్వాసి అయిన ఎపఫ్రోదీతును పౌలు దగ్గరకు పంపించారు. జైలులో ఉన్న అతనికి వారు కొంత ఆర్థిక సహాయం పంపించారు. పౌలు వారికి కృతజ్ఞతలు చెప్పడానికి, ఇంకా వారికి కొన్ని విషయాలు బోధించడానికి ఈ ఉత్తరం రాసి ఎపఫ్రోదీతుతో పంపించాడు. పౌలు రాసిన ఇతర ఉత్తరాల్లాగానే ఈ పత్రికలో కూడా మొదటి నుండి చివరి వరకు ఒకే అంశాన్ని చర్చించడం జరగలేదు. దానికి విభిన్నంగా పౌలు చిన్న చిన్న వ్యాసాలుగా దానిని రాశాడు. అవన్నీ రెండవ అధ్యాయంలో ఉన్న ఒక గీతం చుట్టూ తిరిగాయి. అదే ఈ ఉత్తరంలో కీలకమైన భాగం. అది మెస్సయ్య జననం, జీవితం, మరణం, పునరుద్ధానం, ఆయన ఆరోహణం, వీటన్నిటినీ హృదయానికి హత్తుకునేలా మనకు వివరించింది. పౌలు ఆయా వ్యాసాల్లో ఈ గీతంలో నుండి కొన్ని ప్రధానమైన సత్యాలను తీసుకొని క్రైస్తవుడుగా జీవించడం అంటే యేసు జీవితాన్ని మన జీవితంలోకి ఇముడ్చుకొని బ్రతకడమే అని మనకు చూపించాడు. కాబట్టి పౌలు ఒక కృతజ్ఞతా ప్రార్థనతో తన ఉత్తరాన్ని ప్రారంభించాడు. ఫిలిప్పీయులు దాతృత్వం గురించి, వారి విశ్వాసం గురించి అతడు దేవునికి కృతజ్ఞతలు చెప్పాడు. వారిలో దేవుడు ప్రారంభించిన రూపాంతరీకరణ ప్రక్రియను ఆయన కొనసాగించి వారిని మరింత ప్రేమను, విశ్వాసాన్ని వెల్లడి చేసేవారుగా తయారు చేస్తాడన్న నమ్మకాన్ని వ్యక్తపరిచాడు. ఈ సమయంలో వారు జైలులో తన పరిస్థితి గురించి ఆందోళన చెందుతున్నారని పౌలు గమనించాడు. ఒక రోమను జైలులో గడపడం అంటే ఆషామాషీ విషయం కాదు. అయితే పౌలుకు మాత్రం అది యేసు సువార్తను ప్రకటించడానికి ఒక మంచి సాధనంగా మారింది. ఆ రోమా రక్షకభటులు, అధికారులు అందరికీ యేసును తిరిగి లేచిన ప్రభువుగా ప్రకటించడం వలన పౌలు ఆ జైలులో ఉన్నాడని తెలిసింది. అతని చెరసాల జీవితం ఇతర క్రైస్తవులను తాము కూడా యేసు గురించి మరింత స్వేచ్ఛగా ప్రకటించడానికి ప్రోత్సహించింది. తాను త్వరలో విడుదల పొందుతానని పౌలు ఆశిస్తున్నాడు. కాని అతనికి మరణశిక్ష విధించే అవకాశం లేకపోలేదు.
అయితే అది అతణ్ణి అంతగా కలవరపరిచే విషయమేమీ కాదు. ఎందుకంటే నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే నాకు లాభం అని పౌలన్నాడు. పౌలుకు సంబంధించినంతవరకు అతని ప్రస్తుత భవిష్యత్తు జీవితం అంతా యేసు తనపై చూపిన ప్రేమ, తనలోని ఆయన జీవంపై ఆధారపడి ఉన్నాయి. తనను వారు చంపితే దాని అర్థం అతడు వెళ్ళి యేసుతో ఉంటాడు. అది అతనికి చాలా గొప్ప విషయం. తనను గనుక విడుదల చేస్తే దాని ఫలితంగా అతడు వెళ్ళి మరిన్ని యేసు సమాజాలను స్థాపించడానికి వీలవుతుంది. అది ఇతరులకు మంచి విషయం. కాబట్టి దానికోసం అతడు ఎదురుచూస్తున్నాడు. ఈ తలంపు గురించి మరికొంతసేపు ఆలోచిద్దాం. యేసుకోసం మరణించడం అనేది పౌలుకు నిజమైన త్యాగమేమీ కాదు. ఇతరులకు సేవ చేయడానికి జీవించడమే అతని దృష్టిలో త్యాగం. యేసు జీవితంలో పాలు పంచుకోవడం అంటే ఇదే. పౌలులాగా తనకంటే ఇతరులను ప్రేమించడానికి శ్రమలు పొందడం. వారు కూడా ఇదే దృక్పథాన్ని తీసుకుని యేసు ఆదర్శాన్ని అనుసరించాలి అని పౌలు ఫిలిప్పీయులను ప్రోత్సహిస్తున్నాడు. మన జీవితాలు మెస్సయ్య గురించిన శుభవార్తకు అనుగుణంగా ఉండాలి అని పౌలు చెబుతున్నాడు. ఫిలిప్పులో ఉన్న క్రైస్తవులు రోమా దేశాభిమానంతో నిండి ఉన్న మనుషుల మధ్యలో నివసిస్తున్నారు. అయితే వారి జీవిత విధానం మాత్రం యేసు అనే వేరొక రాజు ఆధీనంలో కొనసాగాల్సి ఉంది. అది వారిపై హింసకు దారితీయవచ్చు. అయితే శ్రమల విషయంలో వారు భయపడకూడదు. ఎందుకంటే యేసుతో కలిసి కొనసాగడం అంటే మనం యేసు జీవితాన్ని మన శరీరంలో జీవించి చూపడమే. ఇది రెండవ అధ్యాయంలోని గీతానికి నడిపిస్తుంది. అదంతా పాత నిబంధన లేఖనాలతో నిండి ఉంది. ముఖ్యంగా ఆదికాండం ఒకటి నుండి మూడు అధ్యాయాల్లో కనిపించే ఆదాము, అతని తిరుగుబాటు గాథను, యెరూషలేములోని శ్రమల పాలైన సేవకుని గురించిన గీతాలను దానిలో ప్రస్తావించాడు. ఈ గీతాన్ని మనం కంటతపట్టాల్సిన అవసరం ఉంది. సువార్త సారాంశం అంతా పౌలు దీనిలో క్రోడీకరించాడు. మానవునిగా రాకముందు మెస్సయ్య దేవునితో సమానమైన మహిమతో ఉనికిలో ఉన్నాడు. దేవునితో సమానత్వాన్ని లాక్కోవడానికి ప్రయత్నించిన ఆదాములాగా మెస్సయ్య దేవునితో సమానత్వాన్ని తన స్వంత అవకాశానికి వాడుకోలేదు. దానికి వ్యతిరేకంగా ఆయన తనను తాను ఖాళీగా చేసుకున్నాడు. ఆయన మానవునిగా మారాడు, అందరికీ సేవకుడుగా మారాడు. దానికి మించి ఆయన తనకై తాను అవమానానికి గురికావడానికి అనుమతించాడు. తండ్రికి విధేయుడిగా ఉండి రోమీయుల చేతిలో మరణశిక్షను అనుభవించడానికి కూడా సిద్ధపడ్డాడు. కాని దేవుని మహాశక్తి వలన, ఆయన కృప వలన అవమానకరమైన మెస్సయ మరణం ఆయన పునరుద్ధానం ద్వారా ఊడిపోయింది. ఇప్పుడు దేవుడు ఆయనను రాజులకు రాజుగా హెచ్చించి అన్ని నామాల కంటే పైనామాన్ని ఆయనకు అనుగ్రహించాడు. తండ్రి అయిన దేవునికి మహిమ కలిగేలా సర్వసృష్టి యేసు మెస్సయ్య ప్రభువని గుర్తించాలని అలా చేశాడు. ఇక్కడ కనిపించే చివరి వాక్యం అద్భుతం. పౌలు ఇక్కడ యెషయా నలభై ఐదవ అధ్యాయంలోని మాటలను పేర్కొంటున్నాడు. అది సమస్త సృష్టి ఇశ్రాయేలు దేవుణ్ణి ప్రభువుగా గుర్తిస్తుంది అని వివరించే వాక్యభాగం.
పౌలు చెప్పదలుచుకున్నది స్పష్టం. సిలువ వేయబడి తిరిగి లేచిన యేసును చూసినప్పుడు వాస్తవంగా ఇశ్రాయేలు దేవునిలో తండ్రి అయిన దేవుడు, ప్రభువైన యేసు ఇమిడి ఉన్నారని మనం గమనిస్తాం. ఈ గీతంలో యేసు గురించి పౌలు కలిగి ఉన్న ఖచ్చితమైన అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. యేసు చూపిన ఆదర్శాన్ని ఆయన ప్రజలు అనుసరించాల్సిన ఒక జీవన విధానంగా అది చూపిస్తుంది. అందుకే పౌలు వెంటనే మొదటి తిమోతి, తరువాత ఎపఫ్రొదీతు అనే ఇద్దరు వ్యక్తుల జీవితాలను ప్రస్తావించి వారు యేసు జీవితాన్ని ప్రతిబింబించిన వ్యక్తులకు ఉదాహరణలుగా చూపించాడు. యేసులాగా తిమోతి కూడా తన స్వంత విషయాల కంటే ఇతరుల క్షేమం గురించి ఎక్కువగా శ్రద్ధ కలిగి ఉన్నాడు. అలాగే ఎపఫ్రొదీతు కూడా ఫిలిప్పీయులు తమ కానుకను తనతో పంపినప్పుడు జైలులో పౌలుకు సేవ చేయడంలో తన ప్రాణాన్ని సైతం లెక్కచేయలేదు. అతడు ఎంతో జబ్బుపడి పౌలుకు సహాయం చేయడంలో మరణం అంచుల వరకు వెళ్ళాడు. అయితే దేవుడు అతనిపైన, ఒక స్నేహితుని కోల్పోకుండా పౌలుపైన కనికరం చూపించాడు. ఇలాంటి రకమైన వ్యక్తులే యేసు జీవితాన్ని ప్రతిబింబించే వారికి మంచి ఉదాహరణలు అని పౌలు ఉద్దేశం. అలాంటి వారిని మనం గౌరవించాలి. ఇప్పుడు పౌలు తనను కూడా అలాంటి జీవితానికి ఉదాహరణగా చూపిస్తున్నాడు. యూదేతర క్రైస్తవులు సున్నతి తీసుకోవాలని పట్టుబట్టే క్రైస్తవులు మీకు గుర్తుందా? గలతీ పత్రికలో వారి గురించి పౌలు రాశాడు. వారు పౌలుకు ఇంకా సమస్యలు సృష్టిస్తూనే ఉన్నారు. ధర్మశాస్త్రంలోని నియమాలను తాను తూచా తప్పకుండా పాటించడం ద్వారా దేవుని ముందు ధైర్యంగా నిలబడిన సంగతి వారికి చెప్పినప్పుడు అతడు గతంలో యేసు అనుచరులను ఏ విధంగా హింసించాడో వారు అతనికి గుర్తు చేస్తూనే ఉన్నారు. కాని యేసులాగా పౌలు కూడా ఆ విధమైన హోదాను, ప్రతిష్టనంతటినీ విడిచిపెట్టాడు. అదంతా ఒక పెంటలాగా ఇప్పుడు ఎంచుతున్నాడు. వాస్తవంగా అతడు ఈ మాట కంటే మరింత హీనమైన పదాన్నే వాడాడు. యేసులాగా ఒక సేవకుని పాత్ర వహించి ఆయన బాధల్లో, ఆయన త్యాగపూరిత ప్రేమలో పాలు పంచుకోవడానికి అతడు సమస్తాన్ని విడిచిపెట్టాడు. దీన్నంతా అతడు యేసు ప్రేమ తనను మరణం నుండి తప్పించి పునరుద్ధానానికి నడిపిస్తుందనే నిరీక్షణతో చేశాడు. కాబట్టి యేసు అనుచరుల నిజమైన పౌరసత్వం పరలోకంలో ఉందని పౌలు చెబుతున్నాడు. దాని అర్థం మనమంతా ఒక రోజున ఈ భూమి మీద నుండి వెళ్ళిపోయి పరలోకం చేరుకుంటామని కాదు. పరలోకమనేది యేసు రాజుగా పరిపాలిస్తున్న ఒక అలౌకిక రాజ్యం అని దాని భావం. మన రాజు, మన రక్షకుడక్కడి నుండి వచ్చి స్వస్థత, న్యాయం, ప్రేమలతో నిండిన తన రాజ్యాన్ని స్థాపిస్తాడని, ఒక నూతన సృష్టిని తెస్తాడని మనం ఆతృతతో ఎదురుచూస్తున్నాం. అలాంటి యేసు జీవన మార్గాన్ని అనుసరించమని పౌలు ఫిలిప్పీయులను సవాలు చేస్తున్నాడు. తనతో కలిసి సంఘంలో పనిచేసిన ఇద్దరు ప్రముఖమైన నాయకురాళ్లను అతడు ఇక్కడ పేర్కొన్నాడు. వారిద్దరి మధ్య కలహం నెలకొంది. యేసు చూపిన దీనత్వాన్ని ఆదర్శంగా తీసుకుని వారిద్దరినీ సమాధానపడి ఏకం కమ్మని పౌలు వారిని వేడుకొన్నాడు.
తరువాత వారికి కలిగే హింస విషయంలో భయపడవద్దని, వారికి శాంతి సమాధానం అనుగ్రహించే దేవునికి తమ అవసరాలను తెలియజేయమని పౌలు ఫిలిప్పీయులను ప్రోత్సహించాడు. ఏది శ్రేష్టమైందో, ఏది సత్యమో, ఏది రమ్యమో దానిమీద తమ ఆలోచనలను లగ్నం చేయడం ద్వారా ఆ శాంతి సమాధానాలు లభిస్తాయని పౌలు వారితో చెప్పాడు. మనం ఆరోపించడానికి ఎప్పుడూ ఏదో ఒకటి ఉంటుంది. కాని ఒక యేసు అనుచరునికి జీవితం ఒక బహుమానమని, ఎలాంటి పరిస్థితిలోనైనా మనం దానిలో అందాన్ని, కృపను చూడగలమని తెలుసు. ఆ తలంపే పౌలు ముగింపులో పేర్కొన్నాడు. ఫిలిప్పీయులు పంపిన కానుక విషయం అతడు వారికి మరొకసారి కృతజ్ఞతలు చెప్పాడు. తన బంధకాలు, తన పేదరికం అనేవి తనకు ఏమంత కష్టాలు కాదని వారు తెలుసుకోవాలని అతడు కోరాడు. వాస్తవంగా అవన్నీ పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ తృప్తిగా ఉండడం ఎలాగో తనకు నేర్పించిన తన గురువులుగా మారాయని అతడు చెప్పాడు. తనను బలపరిచే వానిపై ఆధారపడడం అంటే ఇదే. తనకెదురయ్యే శ్రమలన్నీ యేసు జీవితంలో తన పాత్రను పోషించడంలో భాగం అని పౌలు తెలుసుకున్నాడు. ఫిలిప్పీయులకు రాసిన ఉత్తరం పౌలు హృదయాన్ని, అతని మనసును తేటతెల్లం చేసే ఒక కిటికీలాంటిది. తన జీవితమంతా యేసు జీవితాన్ని తిరిగి ప్రదర్శించినట్టుగా అతడు కనుగొన్నాడు. అతడు యేసుతో ఎంత సన్నిహితంగా మెలిగాడో మనకు ఈ ఉత్తరంలో తెలుస్తుంది. తన సొంత చర్మం కంటే యేసు ప్రేమ, ఆయన సన్నిధిని అతడు మరింత దగ్గరగా అనుభవించాడు. తన అతి చీకటి దుఃఖ సమయాల్లో అదే అతనిలో నిరీక్షణ, తగ్గింపు స్వభావం కలిగించింది. కాబట్టి యేసును తెలుసుకోవడం అంటే ఎప్పుడూ ఒక లోతైన వ్యక్తిగతమైన రూపాంతరం కలిగించే అనుభవం అని పౌలు బోధిస్తున్నాడు. అలాంటి యేసును వెంబడించమని పౌలు మనందరినీ ఆహ్వానిస్తున్నాడు. ఇదే పౌలు ఫిలిప్పీయులకు రాసిన ఉత్తరం మనకందించే సందేశం.